ఈ అంబ్రిల్లా ఫ్రాక్ అయితే కటింగ్ అయితే మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఈ వీళ్ళ నడుము కొలత వచ్చేసి అయితే ట్వంటీ ఎయిట్ ఉంది. ట్వంటీ ఎయిట్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇట్లా నాలుగు ఇట్లా వచ్చేసి ఇలా తిప్పుకుంటూ ఇటు ఇట్లా రావాలి. దీన్ని మనం ఇలా మార్కింగ్ అయితే చేసుకొని అయితే మార్కింగ్ అయితే చేసిన. వీళ్ళ హైట్ వచ్చేసి థర్టీ ఉందన్నమాట. నేను థర్టీ అయితే మార్కింగ్ అయితే చేసుకుంటున్నా. చూడండి, థర్టీ మొత్తం రౌండ్ ఇలా థర్టీ అయితే రావాలి. మొత్తం రౌండ్ అయితే థర్టీ అయితే వచ్చేసింది. వచ్చిన దాన్ని ఇలా అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా రౌండ్ సర్కిల్ వేసుకొని మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవడం చాలా సింపుల్. ఇదైతే అంబ్రిల్లా కటింగ్. కనీసం మనది మనమైనా కుట్టుకోవాలి కదా, అలా నేర్చుకుని ఖాళీగా ఉండే బదులు ఇలా మనది మనమైనా నేర్చుకొని కటింగ్ చేసుకొని కుట్టుకుంటే బాగుంటుంది అనమాట. నేనైతే కటింగ్ అయితే చేసేస్తున్నా చూడండి. బయట కుట్టిస్తే మినిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా. అదేదో మనమే నేర్చుకొని మనమే ఇంట్లో కుట్టుకున్నాం అనుకో, ఆ డబ్బులు అయితే మిగులుతాయి కదా. చూడండి, ఇక్కడైతే అతుకైతే వచ్చేస్తుంది. ఈ అతుకు కూడా మనమైతే తీసేసుకుందాం. చూడండి, ఇదైతే అతుకు పడుతుంది కదా, ఈ అతుకు కూడా కరెక్ట్ పెట్టుకొని కటింగ్ చేసేసుకొని కుట్టేటప్పుడు జాయిన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసిరా, చాలా సింపుల్ అంబ్రిల్లా కటింగ్. చూసిరా, చాలా సింపుల్ ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చిందనుకో షేర్ అండ్ సబ్స్క్రైబ్. నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి. నేను ఇంకా చాలా చాలా బ్లౌజ్ కటింగ్స్ కూడా చూపించేస్తాను, ఎట్లా కటింగ్ చేసుకోవాలో అన్నీ. ఇందాక కూడా బ్లౌజ్ కటింగ్ పైన అంబ్రిల్లా పైన బాటమ్ కటింగ్ కూడా చూపిస్తా, తెలుసారైనా ఫ్రెండ్స్. అసలు ఎందుకంటే మనం ఇంట్లో ఖాళీగా ఉంటాం కదా, మనమే మనం కుట్టుకొని స్టిచ్చింగ్ చేసుకున్నా కానీ చాలా డబ్బులు అయితే మిగిలిపోతాయి కదా. వాళ్ళ గురించి అయితే నేనైతే కటింగ్ అయితే చూపిస్తున్నా. ప్లీజ్ నన్నైతే సపోర్ట్ చేయండి, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. చూసి నచ్చిన వాళ్ళైతే ఇంకేమన్నా కావాలనుకుంటే కూడా డౌట్స్ ఉంటే నాకు పెట్టండి, కామెంట్ పెట్టండి, నేనైతే కటింగ్ అయితే చూపిస్తా. సరేనా ఫ్రెండ్స్, ఓకేనా, బాయ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సారీ.
లైక్ కొట్టండి, సరేనా? నేను మీరు కొట్టే ఒక లైక్ నా వీడియో అనేది వేరే వాళ్ళకి షేర్ అవుతుంది అనమాట. వేరే వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నీకు అసలు ఇప్పుడు ఒకసారి ఇది ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తా. కటింగ్ అయితే చేసిన కదా, ఇది ఎలా వస్తుందో చూడండి. ఇలా లాంగ్ వస్తుంది అనమాట. నాకు ఇది కూడా తీసినాం కదా మనం కటింగ్ చేసిన పీస్, ఇలా అయితే వేసుకోవాలి. చూసి ఇట్లా వచ్చేస్తుంది అనమాట లాంగ్. ఇంతకుముందుకైతే ఒక అక్క అయితే అడిగింది, మరి అక్క చెల్ల నాకైతే ఒక అక్క అయితే అడిగింది అనమాట. నావి నేనైతే కుట్టుకోవాలనుకుంటున్నా, ప్లీజ్ చూపించండి సిస్టర్ అని అయితే అడిగింది. నేనైతే చూపిస్తున్నా. ప్లీజ్ చాలా రోజుల తర్వాత నీతో వీడియో అయితే పెడుతున్నా. ఇంతమందికి అయితే వీడియో పెట్టేటప్పుడు ఇప్పుడైతే వీడియో అయితే పెడుతున్నా. అంబ్రిల్లా ఫ్రాక్ అయితే నేర్చుకొని మీ పిల్లలకి మీరు స్టిచ్చింగ్ అయితే చేసుకోండి, ఓకేనా? Please like, share and subscribe friends. Bye.